Shri మహాగణాధిపతి నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. తేదీ 24 జూలై 2025 గురువారం రోజున ఈ అమావాస్య రావడం అనేది చాలా విశేషం. మరి ఈ అమావాస్య రెండు నక్షత్రాలలో కలిసి రావడం అనేది ద్వాదశ రాశుల వారికి చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మరి ఆయా రాశుల వారికి ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఈ గురువారం రోజు వచ్చేది అమావాస్య చాలా విశేషం కావటం చేత ఈ రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని పఠించినట్టయితే ఇంకా చాలా అద్భుతాలు చూస్తారు. మరి ఏం చేయాలి అంటే ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉండి పెద్దలకు కానీ లేదా వృద్ధులకు కానీ మీ పితృదేవతలకు కానీ లేదా లేని వారికి దానాలు చేయడం కానీ ప్రదోష చేయడం కానీ చాలా విశేష ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రదోష కాలంలో శివుడి యొక్క ఆరాధనలు అభిషేకాలు చేసినట్టయితే వారి వారికి కర్మలను ఉన్నటువంటి తొలగిపోతాయి. ఒకవేళ అభిషేకాలు చేయడం సమయం లేనివారు ప్రదోషకాలంలో శివనామ జపం చేయడం కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముందుగా పునర్వసు నక్షత్రం మరియు పుష్యమి నక్షత్రం వారు చేసినట్టయితే వారికి ఉన్నటువంటి సమస్యలు ఏవైనా సరే ఇట్టే నెరవేరుతాయి. శ్రీ గురుభ్యో నమః.